విలువ పెంచినావు,
సాంచలు చేయించి భూమి విలువ పెంచినావు, సాంచలు చేయించి భూమి విలువ పెంచినావు.
అభివృద్ధిలో మన జిల్లాను మును ముందుకు నడిపినావు. అటు పొద్దు ఇటు
ఇటు పొడిసినా రమణన్న మల్లా నీ గెలుపాగదే, ఆరన్నది నూరయ్యినా రమణన్న ప్రతిపక్షం మనకుండదే.
ప్రతి నెల అందుతున్న వృద్ధుల పింఛనువు, రైతన్నల కందే రైతు బంధు నీవు,
రైతన్నల కందే రైతు బంధు నీవు, రైతన్నల కందే రైతు బంధు నీవు.
పేదోళ్ళ పెళ్లిలోన కళ్యాణ లక్ష్మి నీవు, పొడు భూములకిచ్చిన పేదల పట్టా నీవు,
పోడు భూములకిచ్చిన పేదల పటా నీవు, పోడు భూములకిచ్చిన పేదల పటా నీవు.
భూపాలపల్లి జనమందరి పండుగవు. అటు పొద్దు
ఇటు పొడిసినా రమణన్న మల్లా నీ గెలుపాగదే, ఆరన్నది నూరయ్యినా రమణన్న ప్రతిపక్షం మనకుండదే.
అరే
Thank you. ఒకసారి అన్న గట్టిగా అందరు నినాదం చేయాలి, జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
అట్లా లేదు, సభలో ఉన్నోళ్ళంతా పిడికిళ్ళెత్తి జై కొడితే దుమ్ము రేగిపోవాలి. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
ఇంకొక 5 నిమిషాల్లో ములుగు నుంచి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి చేరుకుంటారన్న. ఇక్కడికి సార్ చేరుకునే లోపు మీకు చిన్న రెండు విషయాలు చెప్తా. ఈ మధ్యలో అన్న ఓ గీ జెండా అన్న, గీ జెండా పట్టుకున్న వాళ్ళు మీరు దయచేసి కూర్చోండి. ఎన్నుకున్న వాళ్ళు పాపం వాళ్ళకి కనబడతలేదు, ఇబ్బంది పడతారు. కూర్చోండి అన్న, జెండా వాళ్ళు కూర్చోవాలి అన్న. కూర్చుంటారు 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 కూర్చుంటారు. మంచి, మీరు కూడా కూర్చోవాలి అన్న, మంచిగా కూర్చోండి. దా ఏం పాట వేస్తావు? ఏం పాట వేస్తావు? కాదు తమ్ముడు, రావణ సందనాలు తర్వాత నేను చేస్తా.
అందరూ ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
అన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముడు.
రావణ
అన్న ఇటు ముందు దిక్కు వదలకుండా అన్న జనాన్ని వెనుక వైపు వదలండి దయచేసి. వాలంటీర్స్ అందరికీ విజ్ఞప్తి అన్న, వెనుక వైపు వదలండి, ముందు వైపు ఎవరిని పంపించకండి. ఇక్కడ ఫుల్ క్రౌడ్ అయిపోయింది ముందు. ప్లీజ్ ప్లీజ్ అన్న, వెనుక వైపు నుంచి అక్కడ సీట్లు ఖాళీగా ఉన్నాయి, అక్కడికి పంపించండి. ఇటువైపు వస్తే కొద్దిసేపు అయితే తొక్కిసలాట అయిద్దన్న. ప్లీజ్ పోలీస్ వారు అందరికీ విజ్ఞప్తి, ఒకవేళ ఇక్కడికి వచ్చినా మీడియా పాయింట్ నానుకొని ఇటు నుంచి అటు వెనుక పంపించండి ప్లీజ్ ప్లీజ్ అన్న, సహకరించాలి అందరు. వాలంటీర్స్ అంతా చాలా చురుకుగా పనిచేయాలన్న. కానీ తమ్ముడు.
శివ కూర్చో. రావణ సందనాలో ఎన్నెలా, సర్కారుకు వందనాలో ఎన్నెలా.
వాలంటీర్స్, వాలంటీర్స్, వెనక వెనక.
ఈ సర్కారుకు వందనాలు చెప్పాలా చెప్పొద్దా? రావణ సందనాలో ఎన్నెల, సర్కారుకు వందనాలో ఎన్నెల, రావణ.